ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. రోహితుని వంశంలో బాహుకుడు అను రాజు యొక్క కుమారుడు సగరుడు. ఇతను చక్రవర్తి అవుతాడు. ఇతను యజ్ఞం చేసే సమయంలో యజ్ఞాశ్వాన్ని ఇంద్రుడు అపహరించడంతో చక్రవర్తి యొక్క 60,000 మంది కుమారులు యజ్ఞాశ్వాన్ని వెతకి వెతకి ఎక్కడా కనపడకపోవడంతో శాస్త్ర ప్రకారం భూమిని తవ్వుతూ ఉంటారు. త్రవ్వగా త్రవ్వగా ఒకానొక చోట కపిల మహర్షి ధ్యానంలో కనిపిస్తాడు. ఆ పక్కనే యజ్ఞాశ్వం ఉంటుంది. అందువల్ల ఆయన దొంగ అని దుర్భాషలాడుతూ వారందరూ అరుస్తూ ఆయన వైపుకు పరిగెత్తుకు వెళ్ళడంతో కపిల భగవానుడు ధ్యానం నుంచి కళ్ళు తెరుస్తాడు. ధనమదంతో వివేకం కోల్పోయి సగరకుమారులు పూజనీయుడైన కపిల మహర్షిని నిందించినందులకు వారి క్రోధాగ్నికి వారే సంహరించబడ్డారు. చాలా కాలం తర్వాత సగర చక్రవర్తి మనుమడు అంశుమానుడు తన పినతండ్రులు తవ్విన ప్రదేశంలో కపిల భగవానుని గుర్తించి నమస్కరించి స్తుతించి ఆయన అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. పినతండ్రులను ఉద్ధరించుటకు ఆయన ద్వారా గంగాజలం గూర్చి, గంగాజలం యొక్క పవిత్రతను గూర్చి తెలుసుకుంటాడు. యజ్ఞాశ్వాన్ని తిరిగి తాతగారికి ఇచ్చి యజ్ఞం పరిసమాప్తి చేయిస్తాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది, ధనమదంతో వివేకం కోల్పోయి క్రోధంతో తొందరపాటుతో పూజనీయులను నిందిస్తే నిందించిన వారి కోపాగ్నికి వారే సంహరించబడతారు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం 9వ అధ్యాయం, భగీరథుని గంగా ప్రయత్నం. శ్రీ శుకమహర్షి గంగావతరణ కథని చెప్తున్నాడు. అంశుమానుడు గంగానదిని భూమి మీదకు తీసుకురావడానికి పెద్ద తపస్సు చేశాడు. కానీ అతని ప్రయత్నం ఫలించలేదు. ఆయన కాలగర్భంలో కలిసిపోయాడు. ఆ విధంగానే అతని పుత్రుడు దిలీపుడు కూడా గంగను తీసుకురావడానికి చాలా రోజుల వరకు తీవ్రమైన తపస్సు చేశాడు. కానీ అది కూడా ఫలించలేదు. అతన్ని కూడా కాలం కాటేసింది. దిలీపుడి కొడుకు భగీరథుడు ఘోరమైన తపస్సు చేయసాగాడు.
ఆయన తపస్సుకు సంతోషించి గంగామాత ఆయనకి దర్శనమిచ్చింది. నీకే వరం కావాలో కోరుకో అంది. అప్పుడు భగీరథుడు పదే పదే నమస్కరించి తన అభిప్రాయాన్ని తెలిపాడు. గంగాదేవి ఇలా అంది, ఓ రాజా, ఆకాశం నుంచి వచ్చేటప్పుడు నా వేగాన్ని ఎవరు తట్టుకుంటారు? నేను భూమిపైకి ఎలా రాగలను? ఎందుకంటే పాపులు నాలో తమ పాపాలను కడిగేసుకుంటారు. మరి ఆ పాపాలని ఎక్కడ కడగను? ఆమె మాటలు విని భగీరథుడు, గంగాదేవి, లోక పావనులైన సన్యాసులు, శాంత బ్రహ్మనిష్ఠులైన యోగి పుంగవులు నీ జలాల్లో స్నానం చేసి తమ సాంగత్యంతో పాపాలని కడిగివేస్తారు. ఎందుకంటే పాపనాశకుడైన శ్రీహరి వారితో సదా ఉంటాడు. నీ వేగాన్ని మహేశ్వరుడు భరిస్తాడు. ఎందుకంటే వస్త్రంలో దారాల్లాగా ఆయనలో ఈ జగత్తు కలిసిపోయి ఉంది అని చెప్పి శివుడిని ఒప్పించడానికి మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. లోని శివుడు ప్రసన్నుడై ఆయనకు సాక్షాత్కరించి ఇలా అన్నాడు, నేను గంగాదేవిని శిరస్సుపై ధరిస్తాను. అలా చెప్పి శివుడు శ్రీహరి చరణాల స్పర్శతో పవిత్రమైన గంగాదేవిని తన తలపై ధరించాడు. అప్పుడు భగీరథుడు లోకపావని అయిన గంగాధారను తన పితరుల భస్మం ఉన్న ప్రదేశం మీదుగా తీసుకుని వెళ్ళాడు. బ్రహ్మశాపం వల్ల భస్మం అయిన సాగరపుత్రులు 60,000 మంది గంగాజలం తమ భస్మాన్ని స్పృశించిన వెంటనే పునీతులై స్వర్గానికి వెళ్ళిపోయారు. ఓ రాజా, ఈ భగీరథునికి శృతువు అనే కొడుకు పుట్టాడు. శృతువుకి నాభుడు, అతనికి సింధుద్వీపుడు, అతనికి ఆయుతాయుడు కలిగారు. ఆయుతాయుడికి ఋతుపర్ణుడు, అతనికి సర్వకాముడు, అతనికి సుదాసుడు, అతనికి సౌదాసుడు పుట్టారు. సౌదాసుడు మదయంతిని వివాహం చేసుకున్నాడు. సౌదాసుడికి మిత్రసహుడు మరియు కల్మషాంగ్రుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇతడు వశిష్ఠ మహర్షి శాపం వలన రాక్షసుడిగా మారిపోయాడు. ఇతనికి సంతానం లేదు. పరీక్షిత్తు అడిగాడు, ఓ శుకదేవా, సౌదాసుడికి గురువు శాపం ఇవ్వడానికి గల కారణం ఏమిటి? ఒకవేళ దీనిలో ఏదైనా రహస్యమైన విషయం లేకపోతే సెలవెయ్యండి. అది విని శుకమహర్షి ఇలా చెప్పాడు. ఒకరోజు సౌదాసుడు వేటకు వెళ్ళి ఒక రాక్షసుడిని చంపాడు. కానీ వాడి సోదరుడిని వదిలిపెట్టాడు. అప్పుడు వదిలిపెట్టబడిన రాక్షసుడు ప్రతీకారం తీర్చుకుందుకు ప్రయత్నం చేయడం మొదలుపెట్టాడు. అందుకని రాజుకు వంట చేయడం కోసం వంటవాడిగా రూపం ధరించి రాజ్యభవనంలో ఉండసాగాడు.
ఒకరోజు వశిష్ఠుడు భోజనం చేయడానికి మానవ మాంసం వండి తీసుకుని వచ్చాడు. వశిష్ఠుడు తినలేని మాంసం చూసి క్రుద్ధుడైన రాజుకు నువ్వు రాక్షసుడివి అవుతావు అని శాపం ఇచ్చాడు. ఆ తరువాత వశిష్ఠుడికి ఆ తప్పు రాజుది కాదు, రాక్షసుడు చేశాడు అని తెలిసింది. అప్పుడు తన వాక్కు అసత్యం కాకూడదు కాబట్టి ఆ రాజు రాక్షసుడిగా 12 సంవత్సరాలు మాత్రమే ఉంటాడు, అంటే ఆ శాపం 12 ఏళ్ళు మాత్రమే ఉంటుంది అని కొంచెం ఉపశమనం కలిగించాడు. అప్పుడు వశిష్ఠుడిని శపించడానికి రాజు నీటిని చేతిలో పోసుకున్నాడు. అది చూసి అతని భార్య మదయంతి ఇలా అంది, నాథా, మీరు శాపం ఇచ్చినా గురువుగారి శాపం పోదు. శాపం ఇచ్చి ఇంకొక అనర్థం తెచ్చుకోకండి. ఇలా రాజుని శాపం ఇవ్వడం నుంచి ఆపి ఆయన చేతిలోని జలాన్ని ఆయన పాదాలపైనే పడేటట్లుగా చేసింది. ఆ జలం వల్ల రాజు కాళ్ళు నల్లగా మారిపోయాయి. అతనిని కల్మశాంగ్రుడు అంటారు. ఆ తరువాత శాప ప్రభావం వల్ల రాజు రాక్షసుడై తిరగసాగాడు. ఒకరోజు ఈ రాజు వనవాసుడైన ఒక బ్రాహ్మణుడు ఆయన భార్యతో మిథునావస్థలో ఉండగా చూశాడు. చాలా ఆకలితో ఉండటం వల్ల రాక్షస రూపంలో ఉన్న రాజు ఆ బ్రాహ్మణుడిని తినడం కోసం పట్టుకున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడి భార్య ప్రాధేయపడుతూ ఇలా అంది, మీరు రాక్షసులు కారు, మీరైతే సాక్షాత్తు ఇక్ష్వాకుల భూషణులైన మహారథులు. మీకు అధర్మం చేయడం ఉచితం కాదు. నేను పుత్రుడి కోసం ఆయనతో ఉండగా మీరు అడ్డుకున్నారు. నా కోరిక తీరలేదు. అందుకు నా పతిని దయచేసి నాకు ఇవ్వండి. ఓ రాజర్షి, మీరు ఈ మహర్షిని చంపడం ఏ విధంగా ధర్మం అనుకుంటున్నారు? పుత్రుడిని చంపడం తండ్రి, అది అధర్మం కాదా? సాధు పుంగవులకి మాననీయులైన మీరు సాధువు, నిష్పాపుడు, వేదభక్తి అయిన ఈయనని వధించాలని మనసులో ఎలా ఆలోచిస్తున్నారు? ఎలాగ గోవుని వధించాలి అని మనసులో అనుకోవడమే అయోగ్యమైతే నా పతిని వధించాలని అనుకోవడం కూడా అయోగ్యమే.
మీరు ఈయనని భక్షించాలి అనుకుంటే ముందర నన్ను భక్షించండి, ఎందుకంటే ఈయన లేకుండా నేను ఒక్క క్షణం కూడా జీవించను. అలా ఆ బ్రాహ్మణి చెప్పినా రాక్షసుడు ఆ బ్రాహ్మణుణ్ణి తినేశాడు. అప్పుడు తన పతి కోసం శోకిస్తూనే ఆ పతివ్రత ఆ రాజుకి ఇలా శాపం ఇచ్చింది. హే నీచుడా, నీ మృత్యువు కూడా స్త్రీతో కూడిన సమయంలోనే సంభవించుగాక. ఇలా రాక్షస రూపంలో ఉన్న రాజుకి శాపం ఇచ్చి తన భర్త ఎముకల ప్రోగు చేసి వాటి మీద కూర్చుని భస్మం అయి పతి వెనకాలే ఆయన వెళ్ళిన లోకానికే వెళ్ళిపోయింది. 12 సంవత్సరాలు గడిచిన తరువాత సౌదాసుడు శాప విమోచనం కలిగి తన రాజ్యానికి వెళ్ళాక మోహంతో రాణితో సంగమించబోతూ ఉంటే ఆమె వారించింది. అప్పటి నుండి రాజు స్త్రీ సుఖాన్ని వదిలిపెట్టాడు. ఆ కారణం వల్ల రాజు సంతానహీనుడయ్యాడు. అప్పుడు రాజు ఆజ్ఞ ప్రకారం వశిష్ఠ మహాముని తన వీర్యాన్ని రాజు భార్య అయిన మదయంతి గర్భంలో ప్రవేశపెట్టాడు. అయినా 7 సంవత్సరాల వరకు గర్భం ఫలించలేదు. అప్పుడు వశిష్ఠుడు ఆమె ఉదరంపైన రాతితో కొట్టగా ఒక కొడుకు పుట్టాడు. అతనికి అస్మకుడు అనే పేరు వచ్చింది. అస్మకుడి పుత్రుడి పేరు మూలకుడు. ఇతడిని ఒకసారి స్త్రీలు దాచేశారు. అందుకని ఇతనికి నారీ కవచుడు అనే పేరు వచ్చింది. ఈ బాలకుడు క్షత్రియులు లేని భూమిలో క్షత్రియ వంశానికి మూల పురుషుడయ్యాడు. ఆ కారణంగా ఇతనిని మూలకుడు అని కూడా పిలువసాగారు. ఇతనికి దశరథుడు, ఇతనికి ఏడవిడుడు, ఇతనికి విశ్వసహుడు, విశ్వసహుడికి ఖట్వాంగుడు జన్మించారు. దేవతల ప్రార్థనను విని ఇతడు యుద్ధంలో రాక్షసుడిని సంహరించాడు. ఇతనికి ఇంకా జీవితం 2 ఘడియలే ఉందని తెలిసాక తన పురానికి వచ్చి తన మనస్సుని పరమేశ్వరుడిపైన లగ్నం చేసి ఇలా చెప్పాడు. నాకు నా కులదేవతలైన బ్రాహ్మణుల కన్నా ఎవరూ ప్రియమైన వారు కారు. నాకు పుత్రులు కానీ, సంపద కానీ, పృథ్వీ కానీ, రాజ్యం కానీ, రాణి కానీ ప్రియమైనవి కావు. బాల్యావస్థలో కూడా నా మనస్సు ఎప్పుడూ అధర్మం వైపు మొగ్గలేదు. భగవంతుడు కాకుండా నాకు ఇంకేమీ కనిపించదు. దేవతలు నన్ను నా అభీష్టాన్ని తెలుపమన్నారు. కానీ పరమేశ్వరుడు నా మనసులో ఉన్నాడు కాబట్టి వారిని నేను ఏ వరమూ కోరలేదు. కలత చెందిన ఇంద్రియాలు గల దేవతలే తమలో ఉన్న శ్రీహరిని స్వయంగా తెలుసుకోలేనప్పుడు ఇంకెవ్వరు తెలుసుకోగలరు? ఇందువలన గంధర్వ నగరంతో సమానమైన మిథ్య అయిన ఈ కనిపించే సంసారం భగవంతుని మాయతో కూడినదే అని తలచి దీనిపైన కేంద్రీకృతమై ఉన్న బంధాన్ని భగవంతుని కృప వల్ల పెంచుకున్న దేహాదులపైన అభిమానాన్ని త్యజించి ఆత్మభావంలో లీనమైపోయాడు.
ఇది శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలో 9వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలోని 10వ అధ్యాయం శ్రీరామచంద్రుని చరిత్ర మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.